హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు గుడ్ న్యూస్. కేంద్రం అయితే మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి ఉద్యోగులకు, పెన్షనర్లకు. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికల వేళ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అవలెన్స్ను డిఏ మార్చిలో నాలుగు శాతం పెరిగింది. ఈ పెంపు తర్వాత డిఆర్ డిఎస్ యాభై శాతానికి పైగా చేరుకుంది. దీంతో నలభై ఎనిమిది పాయింట్ అరవై ఏడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఏడు లక్షల తొంభై ఐదు వేల మంది పెన్షన్ల లబ్ధి చేకూరనుంది. మార్చి మూడున జరిగే కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు అధికారికంగా నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు శుభవార్త వినబోతున్నారు. కరువు భత్యం నాలుగు శాతం పెంచేందుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కేంద్రం డిఏని నాలుగు శాతం పెంచింది. ఆ నాలుగు శాతం పెంపుతో డిఏ నలభై రెండు శాతం నుంచి నలభై ఆరు శాతానికి పెరిగింది. గతంలో పారామిలిటరీ బలగాలతో సహా group C, non gazetted group B స్థాయి అధికారులకు దీపావళి బోనస్లు ప్రభుత్వం ఆమోదించింది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఉత్పాదకత లేని బోనస్లు, అడ్ హాక్ బోనస్లు లెక్కింపు కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ ఏడు వేలు పరిమితిని నిర్ణయించింది. దేశ ద్రవ్యోల్బణం రేటు ఆధారంగా ప్రభుత్వం డిఏ పెంపుపై నిర్ణయం తీసుకుంటుంది. ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంటే డిఏ పరిమితం పెరిగే అవకాశం ఉంది. డిఏ డిఆర్ పెరుగుదలను ఆర్థిక సంవత్సరానికి సంబంధించి All India Consumer Price Index యొక్క పన్నెండు నెలల సగటు పెరుగుదల శాతం ద్వారా నిర్ణయం నిర్ణయిస్తారు. డిఏ మూల వేతనంలో యాభై పాయింట్ ఇరవై ఐదు శాతానికి సమానంగా ఉంటుంది. ప్రతి నెల పిఐడబ్ల్యూడి డేటాను కార్మిక మంత్రిత్వ శాఖ విభాగమైన లేబర్ బ్యూరో విడుదల చేస్తుంది. డిఏ ఉద్యోగులకు ఇవ్వనుండగా డిఆర్ పెన్షనర్లకు చెల్లిస్తారు. డిఏ డిఆర్ సంవత్సరానికి రెండుసార్లు జనవరి, జూలైలో ప్రకటిస్తారు. ఇక ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన కోసం ఉద్యోగులు, పెన్షనర్లు పెన్షనర్లు ఆసక్తిగా నిరీక్షిస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.